కోసిగి మండలం ఐరన్గల్ గ్రామంలో రైల్వే ఫ్లై ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంలో భూమి కోల్పోయిన రైతులకు న్యాయం చేస్తామని ఆదోని సబ్ కలెక్టర్ మంత్రి మౌర్య భరద్వాజ్ అన్నారు. ఐరన్గల్ గ్రామంలో కోసిగి తహసీల్దార్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదోని సబ్ కలెక్టర్ మంత్రి మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ రైతులకు రైల్వే ఫ్లైఓవర్ కోసం భూమి కోల్పోయిన రైతులకు ఎకరాకు పదకొండు లక్షల ప్రకారం నష్టపరిహారం అందిస్తామని తెలిపారు. అయితే రైతులు ఎకరాకు ఇరవై లక్షలు పై నష్టపరిహారం అందించాలని అన్నారు. అనంతరం దీనిపై జిల్లా అధికారులకు నివేదిక పంపిస్తానని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ తెలిపారు.
క్రితంసారి మనం అక్కడ పెట్టుకున్న మీటింగ్ ఆ రోజు కూడా వచ్చారు. అప్పుడు చెప్పాను ఏంటంటే ప్రస్తుతం మీ భూములు ఎందుకు తీసుకుంటున్నాం మీ దగ్గర అన్న విషయము మీకు వివరించాము. ఇలా మనకి ఇక్కడ రైళ్లు ఎనభై వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళడము, తర్వాత ప్రమాదాలు అవ్వడము, అవన్నీ నివారించడానికి ఏంటంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నుండి ఇది బ్రిడ్జ్ శాంక్షన్ అయింది మనకి. సో ఆ బ్రిడ్జ్ కట్టడానికి కొంత భూమి అనేది మనము తీసుకోవాల్సి వస్తున్నది. సో దానిలో భాగంగా లాస్ట్ టైం ఏం చెప్పామంటే ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా చదివి వినిపించాము. అందులో ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే సరి చేసుకోమని కూడా చెప్పాము. ఒకరిద్దరికి చిన్న చిన్న లోటుపాట్లు వచ్చాయి. ఒకళ్ళ పేరు పట్టాదారు కింద నమోదు అవడం, ఆ భూమిలో ముగ్గురు నలుగురు ఉండడం ఉంటే వాళ్ళని మార్చి మళ్ళీ రెవెన్యూ రికార్డులు కూడా సరిచేసి ఒకటి రెండు సర్వే నెంబర్ల విషయంలో అదంతా ఆ మార్పులు చేర్పులు అయిపోయి ఇప్పుడు ఫైనల్గా లిస్ట్ అనేది తయారైంది. ఇప్పుడు మనం మాట్లాడడానికి వచ్చింది మనకి పరిహారం అనేది ఎంత ఇవ్వాలి అన్న దాని మీద. సో అందులో భాగంగా మనకి రెండు పద్ధతులు ఉంటాయి. ఇందాక తహసీల్దార్ గారు చెప్పినట్టు ఒకటి మనకి భూసేకరణ చట్టం అనేది ఒకటి ఉంది. భూసేకరణ చట్టం ప్రకారము దానికి ఒక సూత్రానికి అంటే ఒక ప్రొసీజర్ ప్రకారము మనకు ఒక రేట్ అనేది వస్తుంది. సో ముందుగా అది ఎలా చేస్తామంటే మనము సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ వాళ్ళు మనకు ఒక ప్రతి ఎకరాకి ఇంత అని చెప్పి ఒక బేసిక్ ధర ఒకటి నిర్ణయిస్తారు. అది అలా ఒక ధర అనేది వస్తుంది. అలా కొనుగోలు అమ్మకాలు జరిగినప్పుడు వచ్చిన విలువ ఏదైతే ఉందో అది చూసుకుంటే సుమారుగా మూడు లక్షల ఎకరాకి మూడు లక్షల ఇరవై వేల డెబ్బై ఏడు వందల వరకు ఉంది. మూడో పద్ధతి ఏంటంటే జరిగిన కొనుగోలు అమ్మకాల్లో కూడా అత్యధికంగా మొదటి అంటే ముప్పై అయితే అందులో అత్యధికంగా అయిన రేటు అవి తీసుకుని దాని సరాసరి లెక్కిస్తే నాలుగు లక్షల ముప్పై వేల వరకు వచ్చింది అది ఎకరాకి. అది మనము ఇవ్వగలిగే చట్టం ప్రకారం మనం ఇవ్వగలిగే మ్యాక్సిమం నాలుగు లక్షల ముప్పై వేలని మనకి ఇది రూరల్ ఏరియా కాబట్టి ఒకటి పాయింట్ ఇరవై ఐదుతో గుణిస్తే అది గుణించాలి. గుణిస్తే ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల తొంభై రూపాయలు వస్తున్నాయి. దాన్ని డబుల్ చేస్తాం, అంటే సుమారుగా పదకొండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మేము మ్యాక్సిమం మీకు ఎకరాకి ఇవ్వగలిగేది. భూసేకరణ చట్టం ద్వారా ఎకరాకి సుమారుగా పదకొండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనభై నాలుగు రూపాయలు అనేది మనం ఇవ్వగలం, ప్రభుత్వం వాళ్ళు నిర్ణయించిన రేట్ ఇది. సో ఇవ్వగలరు. రెండో పద్ధతి ప్రకారం ఎనిమిది లక్షల నలభై వేలు ఇవ్వగలరు. మూడో పద్ధతి ప్రకారము పదకొండు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఇవ్వగలరు. మనం మూడింట్లో అత్యధిక వాల్యూ తీసుకుంటాం కాబట్టి పదకొండు లక్షల వరకు, పదకొండు లక్షల ఎనభై ఎనిమిది వేల వరకు మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది మీకు ఎకరాకి, ఎవరైతే భూమి కోల్పోయారో వాళ్ళందరికీ. సో ఇది ప్రభుత్వం వారు నిర్ణయించిన రేటు. సో ఇప్పుడు ఈ రేటు మీరు ఒప్పుకుంటే మేము వెంటనే అవార్డు ఇచ్చి మీకు ఇమీడియట్గా ఇంకొక వారం పది రోజుల్లో మేము అవార్డు పాస్ చేసి మీకు డబ్బులు కూడా ఇచ్చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ దీనికి మేము అవార్డు పాస్ చేసేస్తాము, మీరు డబ్బులు తీసుకుని నాకు ఇది ప్రొటెస్ట్ అంటారు, అంటే మేము డబ్బులు తీసుకుంటాం కానీ మాకు ఈ అవార్డు నచ్చలేదని చెప్పి మీరు కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా ఇంకా ఎక్కువ డబ్బులు తెచ్చుకోవడం అనేది లేదు. మీరు ఒక రేటు మీరు అందరూ అనుకుని చెప్తే ఆ రేటు నేను పైన
పదహైదు వందల యాభై ఎకరాలు అది కూడా అయిపోయింది సార్. సర్వే అయిపోయింది, పైప్ లైన్ కూడా అయిపోయింది సార్. అది అందుకోసం మాకు రైతులకి ఏమంటే చాలా బాధ, చెప్పలేకపోతున్నారు. ఇరవై నెలలు ఇరవై ఐదు వరకు అంటే మాకు డిమాండ్ అని కోరుకుంటున్నాము. మాకు ఇరవై తగ్గుకున్నట్ల చూస్తే బాగుంటుందని కూడా మీకు డిమాండ్ చేస్తాం.
ఎకరంలో పది సెంట్లు తీసుకొని మీరు లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు ఇస్తారు సార్. ఎక్కడా పది సెంట్లు దొరకదు. ఆ డబ్బు వృధా అయిపోతుంది, పొలం లేకుండా పోతుంది. ఆ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకునే అవకాశం లేకుండా పోతుంది సార్. రైతు రైతు ఎప్పుడు డబ్బు తీసుకోవాలి సార్, పొలమే కావాలి. ఎకరం తీసుకున్నారు మొత్తంగా తీసుకుంటే ఆ డబ్బుతో లక్ష ఎక్కువ వేసుకున్నా లేదా ఒక లక్ష మిగిలించుకున్నా అనుకూలం చోట ఇంకో చోట ఎకరం కొనుక్కోగలరు సార్. ఈ ముక్క తీసుకుంటే ఇళ్ళ ప్లాట్ల మీద ఒక ప్లాట్ తీసుకుంటే ఎక్కడ ఏం చేసుకోలేరు. ఆ విషయం కూడా మీరు కొంచెం ఆలోచన చేయాలనుకున్నారు.